హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనుకోవచ్చు, డిన్నర్ రెసిపీ అనుకోవచ్చు. మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే స్వీట్ కార్న్ రైస్. మనకి స్వీట్ కార్న్ కనుక ఇంట్లో ఉంటే జస్ట్ 2 మినిట్స్లో చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అంటే లవంగా, చెక్క, యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు వేసుకోండి. ఇక్కడ ఇష్టం ఉంటే అనస పువ్వు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3-4 వెల్లుల్లి దంచి వేసుకోండి. వెల్లుల్లి అనేది మీ ఇష్టం అండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ప్రతి దాంట్లో నాకు వెల్లుల్లి వేసే అలవాటు, హెల్త్కి మంచిదని చెప్పి అలా అన్నిట్లో వేసేస్తూ ఉంటాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో మనం ఏ ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు అండి. మన బీన్స్ వేసుకోవచ్చు, తర్వాత కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, ముఖ్యంగా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఇక్కడ క్యారెట్, ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి మాత్రమే వాడాను. ఈ పచ్చిమిర్చి కారానికి సరిపోతుంది, 2 నుంచి 3 మిర్చి సరిపోతుంది. ఒకసారి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. నేను ఈ ఒక్కసారికి ఆయిల్ వాడాను, కానీ ఎక్కువ శాతం నేను ఎప్పుడు స్వీట్ కార్న్ రైస్ చేసినా, ఏ ఫ్రైడ్ రైస్ చేసినా నెయ్యి సగం, ఆయిల్ సగం వేస్తుంటాను. మీరు కుదిరితే నెయ్యి వేసుకోండి. ఈ వెజీస్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం బాయిల్ చేసుకున్న, హాఫ్ బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ అన్నమాట ఇవి కూడా వేసి ఒక 2 నిమిషాలు, అంటే అందులో కొంచెం తడి ఉంటుంది కదా, తడి పోయే వరకు ఫ్రై చేసుకుందాం. స్వీట్ కార్న్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం ఒక 1 పించ్ సాల్ట్ వేసాను, వాటికి తగ్గట్టు సాల్ట్ వేసాను. చాలా ఈజీ రెసిపీ అండి. పొద్దున్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి పెట్టొచ్చు, బాక్స్కి, లంచ్ బాక్స్కి అయితే సరిపోయే రెసిపీ అన్నమాట. ఇప్పుడు వెజ్జీస్కి సరిపోయేంత సాల్ట్ మాత్రమే నేను ఇక్కడ వేసాను. మనం ఎప్పుడైనా వంట చేసేప్పుడు కర్రీకి కానీ రైస్కి కానీ సరిపోయేంత సాల్ట్ ఒకేసారి వేయకూడదు. మనం వేస్తున్న వెజిటేబుల్స్ని బట్టి, రైస్ని బట్టి, ఒకవేళ గ్రేవీ కర్రీ అయితే గ్రేవీని బట్టి ఎప్పటికప్పుడే సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో రైస్ వేసుకుందాము. ముందుగానే వండుకున్న రైస్ వేసి కలపాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టి ఆ స్పీడ్గా కలుపుతూ ఉంటే మనకి రైస్ చక్కగా కలిసిపోతుంది. మనం వేసిన వెజ్జెస్ అన్నీ, తర్వాత స్పైసెస్ అన్నీ బాగా కలుస్తాయన్నమాట. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలాంటి ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు నా టిప్ ఏంటంటే, చాలామంది గిన్నె పెట్టేసి హడావిడిగా ఆయిల్ వేసేస్తుంటారు. అలా కాకుండా గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాతనే ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాతనే స్పైసెస్ కనుక వేస్తే మనం ఏ ఫ్రైడ్ రైస్ చేసినా అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇందాక వెజిటేబుల్స్ సరిపోయేంత సాల్ట్ వేసాను, ఇప్పుడు రైస్కి సరిపోయేంత సాల్ట్ వేసాను. తర్వాత ఉల్లి ఆకులు, తర్వాత కొత్తిమీర. ఈ రెసిపీకి ముఖ్యంగా స్వీట్ కార్న్ రైస్కి ఉల్లి ఆకులు కంపల్సరీ ఉంటేనే బాగుంటుంది. దాదాపుగా వేయడానికి ట్రై చేయండి. ఒక్కసారి మళ్ళీ హై ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్కి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టడానికి చాలా త్వరగా అయిపోతుంది. స్వీట్ కార్న్ కనుక ఉంచుకుంటే చాలా హెల్తీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇందులో వాడిన నెయ్యి కానీ, స్వీట్ కార్న్ కానీ, వెజిటేబుల్స్ కానీ అన్ని పిల్లలకి చాలా ఆరోగ్యకరమైనవి. చూడడానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు తినడానికి ఇష్టపడతారు. అందులోనూ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కనుక ఒకసారి మీరు చేసి పెట్టండి, పదే పదే ఇదే రెసిపీ చేయమని అడుగుతారు.
ఒక 2 నిమిషాలు ఇట్లా హై ఫ్లేమ్లో టాస్ చేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టాను. ఇప్పుడు మనకి వేడివేడిగా స్వీట్ కార్న్ రైస్ అనేది రెడీ అయిపోయింది. తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.